అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనకాపల్లి జిల్లాలో జనవరి 30, 31 తారీఖుల్లో అనకాపల్లి ఉత్సవ పేరిట వివిధ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు ఈ వారం శుక్రవారం, శనివారం అంటే జనవరి 30, 31 తారీఖులో అనకాపల్లిలో ఎన్టీఆర్ స్టేడియము, అలాగే బెల్లం మార్కెట్ యార్డు, ముత్యాలమ్మ పాలెం బీచ్, కొండకర్ల ఆవా సరస్సు వద్ద వివిధ కార్యక్రమాలు ఉదయం నుంచి సాయంకాలం వరకు జరుగుతాయి. సాయంకాలం నుంచి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో మనకి అత్యంత ఇష్టమైన గాయని గాయకులు సునీత గారు, గీతా మాధురి గారు, రామ్ మిరియాల వంటి గాయని గాయకులు కూడా పాల్గొన్నారు. వాళ్ళతో పాటుగా స్థానికంగా ఉండే కళాకారులు, వివిధ స్టాల్స్, బీచ్ ఫెస్టివల్, మొత్తం అన్ని కార్యక్రమాలని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమాలకి ఈ 2 రోజులు కూడా హాజరు కావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. మిమ్మల్ని ఆహ్వానించేవారు మీ మూర్తి, ముఖ్య కార్యనిర్వహణాధికారి, జిల్లా పరిషత్, అనకాపల్లి జిల్లా.